Hello viewers, welcome and welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజుటి వీడియో ఏంటి అంటే మార్నింగ్ నుంచే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ రోజు మార్నింగ్ అయితే ఎంత పెద్ద వర్షం పడిందో, మేము లేచేసరికల్లా పెద్ద వర్షం పడిందనమాట. అంతకు ముందు రోజే నేను ఇల్లంతా క్లీన్ చేసి మెట్లు అవన్నీ కూడా కడిగేసి చక్కగా ముగ్గులు అవన్నీ వేసాను అనమాట. పొద్దున్నే లేచేసరికల్లా ఈ నీళ్ళన్నీ వచ్చేసి ముగ్గులన్నీ పోయినవి. సో ఇంకా కొంచెం సేపు అట్లాగే ఒక టెన్ వరకు వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకా అందుకే నేను వెంటనే క్లీన్ చేయకుండా వర్షం అదంతా తగ్గిన తర్వాత అప్పుడు క్లీన్ చేశాను. ఇట్లా క్లీన్ చేసి అన్నీ నీట్గా పెట్టుకున్నప్పుడు వర్షం పడితే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది చెప్పండి? అసలు ఆ స్ట్రెస్ అనేది ఇంకా చెప్పలేమన్నమాట. దాన్ని ఎవరు ఎవరు తీర్చలేని బాధలు ఉంటాయి చూడండి, వాటిలో ఇది ఒకటి అనమాట. నాకు కొన్ని కొన్నిసార్లు అలాగే అనిపిస్తుంది. మీకు కూడా ఇలాంటి ఫీలింగ్స్ వస్తూ ఉంటాయా? కమెంట్లో చెప్పండి. అండ్ ఇంకా నేనైతే ఇంకా లోపలికి వచ్చేసి ఇట్లాగా వెదర్ ఇట్లాగా చల్లగా ఉన్నప్పుడు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ కొంచెం స్పైసీగా వేడి వేడిగా తింటూ ఉంటే ఆ మజానే వేరు కదా. ఈ రోజైతే పెసరు పెసరట్టుకు వేసామన్నమాట. ఇంతకుముందు ఎవరో అడిగానండి కమెంట్స్లో, ఎప్పుడు మీకు ఎక్కువగా పెసర దోశ తింటారేంటి అని. ఇంట్లో పిల్లలు ఇష్టంగా తింటారు, దట్టు పెసర దోశ అంటే మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి ఎక్కువగా వేస్తూనే ఉంటా అనమాట. ఇవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి పిల్లలు ఈజీగా తింటారు. అండ్ నాకైతే కొంచెం ఆనియన్స్ అవన్నీ వేసుకొని స్పైసీగా తినడం అంటే ఇష్టము. ఇంకా హెల్తీగా పిల్లలు ఎక్కువ తినేదైతే ఇంకెందుకు చేయం చెప్పండి. అందుకే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఖచ్చితంగా పెసర దోశ అనేది ఇంట్లో కామన్ అనమాట. ఇక్కడ పెసర దోశ అలాగే చట్నీ చేస్తున్నాను. అలాగే పక్కన నేను ఇక్కడ కొన్ని సగ్గుబియ్యం ఉన్నాయన్నమాట. అందుకే సగ్గుబియ్యం జావ కాసేద్దాము అనేసి ఇక్కడైతే సేమియాలు అవన్నీ కూడా వేయించేసి టిఫిన్ టైంలోనే ఇట్లాగా సగ్గుబియ్యం కూడా కాసేసాను. ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ ఏదన్నా తిన్న తర్వాత ఇది తాగుతారు కదా అన్నట్టుగా ఇది చేస్తున్నా అనమాట. నేను ఆ పెసర దోశ వేసాను, కానీ మా అబ్బాయి అంటే పన్విత్ జై మాత్రం పెసర దోశ వద్దు మాకు పూరీ కావాలి అని గోవాలన్నమాట. సరే పూరీ పిండి కూడా కలిపే ఉంది చపాతీ పిండి అనేసి వాళ్ళ కోసం రెండు రెండు పూరీ వేసి పెట్టేశాను. మేము మర పట్టించిన పిండి కదా, అందుకే పూరీలు అంత బాగా పొంగవన్నమాట. కొంచెం మైదా పిండి కలిసిందనుకోండి పూరీలు బాగా పొంగుతాయి. మనం ఇంట్లో తయారు చేసిన పిండి కదా, ఉత్త గోధుమలే కాబట్టి ఇవి అంతగా పొంగవన్నమాట. కలర్ కూడా వేరుగా ఉంటుంది. అండ్ చేసిన వెంటనే తినేయాలి, కొంచెం లేట్ అయిందంటే అవి గట్టిగా అయిపోతాయి అన్నమాట. వేడి వేడిగా ఉన్నప్పుడు బాగుంటాయి. సరే ఇంకా వాళ్ళ కోసం ఇంకా పెసర దోశ అలాగే పూరి ఇవన్నీ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసేసాము. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే వీడియో ఏం తీయలేదు, కానీ ఆ రోజు మటన్ కర్రీ చేశాను అనమాట. అందుకే అది షార్ట్గా తీయటం వీడియో సరిపోయింది. ఇంకా లాంగ్ వీడియో తీయటానికి టైం సరిపోలేదనమాట. ఇంకా కుకింగ్ వీడియో తీసాము అంటే మనం వ్లాగ్ షూట్ చేయలేము, రెండు ప్యారలల్గా అవ్వవు. ఇంకా మటన్ కర్రీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము. ఈరోజు మటన్ కర్రీ ఎందుకంటే కొంచెం వర్షం పడింది కదా, మధ్యాహ్నం ఇంకా పప్పు కూరలు ఇలాంటివి అయితే ఏం తింటాంలే అనేసి ఇంకా మావయ్య గారు ఇట్లాగా మటన్ కర్రీ తెచ్చారనమాట. ఇంకా దాంతోనే మంచిగా స్పైసీగా కొంచెం ఆహ్, మనకి జ్యూస్ అంటే కర్రీ ఎక్కువ ఉండేలాగా కొంచెం నీళ్ళగా చేసామనమాట. అంటే గ్రేవీ ఎక్కువ ఉండేలాగా చేసాము. ఆహ్, ఇట్లాగా కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండి రైస్‌లో వేడి వేడిగా బయట క్లైమేట్ ఏమో వర్షం పడుతున్నప్పుడు మంచి కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది. అందులో ఆ రోజు కొంచెం స్పైసీగా చేసామనమాట. పిల్లలు కూడా బాగానే తిన్నారు. ఇంకా అందరూ లంచ్ చేసేసి నిద్రపోయారనమాట. పన్విత్ మాత్రం నిద్రపోకుండా గోల చేస్తున్నాడు అనేసి ఇంకా వాడి కోసం వాడిని కొంచెం చదివిపిద్దామని కూర్చోపెట్టాను. వాళ్ళు నిద్రపోతున్నారు కదా, వీడు నేను వెళ్ళి అక్కడ పనుకుంటా అని ఆ గోల అనమాట. వీడెళ్ళి పనుకోడు అంత తొందరగా, ఒకటే గోల చేస్తాడు. ఇంకా అందుకనేసి టేబుల్ వేసి కూర్చోపెడితే కొంచెం సేపు బాగానే రాశాడు. కానీ ఆ తర్వాత వాడి తిప్పలు చూడండి, మామూలు వాడి తలకాయ నొప్పి అనమాట. మమ్మీ ఎందుకు నన్ను ఇప్పుడు కూర్చోపెట్టి రాపిస్తున్నావు అని. ఈ హాలిడేస్ వచ్చేసరికల్లా కొన్ని రోజులు స్టార్టింగ్ కొన్ని రోజులు నేను కూర్చోపెట్టి బాగానే చదివించాను. కానీ మా వదిన వాళ్ళ పిల్లలు వీళ్ళు వచ్చిన తర్వాత ఆటలు ఎక్కువయ్యి అసలు పూర్తిగా మర్చిపోతున్నాడు అనమాట. మళ్ళీ మర్చిపోయిన తర్వాత ఫస్ట్ నుంచి గుర్తు తెప్పించి మళ్ళీ వాళ్ళని ఆ లైన్లో పెట్టాలి అంటే కష్టము. అందుకే వీలైనప్పుడల్లా ఇట్లా కూర్చోపెట్టి రాపిస్తాను. ఇంకా ఆ తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ పిల్లలు వీళ్ళందరూ లేచాక ఇంకా పైకి వచ్చామన్నమాట. ఈరోజు పైన క్లైమేట్ బాగుంది, వర్షం పడట్లేదు, అప్పుడే సన్సెట్ అవుతుందన్నమాట. కొంచెం ఎండగా కొంచెం చల్లగా అట్లా బాగుంది అనేసి ఇంకా పిల్లల్ని తీసుకొని కొంచెం సేపు ఆడుకుంటారు కదా అనేసి పైకి వెళ్తున్నాను. ఇక్కడ నేను గిన్నెలో ఏంటో తీసుకెళ్తున్నా అనుకుంటున్నారు కదా, అవి ఇంట్లో మనకి ఉల్లి పొట్టు లేదంటే టీ తాగిన తర్వాత పౌడరు, ఎగ్స్ పైన షెల్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని నేను వేస్ట్ చేయకుండా ఇట్లాగ ఒక గిన్నెలో ఉంచుతా అనమాట. ఆ రోజు వేస్ట్గా వచ్చిన మెటీరియల్ అంతా కూడా తీసుకెళ్ళి కుండీల్లో వేస్తాను. మల్లె చెట్లు ఇవన్నీ ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా, మంచి బలంగా పోషకాలు ఉంటాయి అనేసి నేను అట్లాగా వేస్ట్గా ఉన్న మెటీరియల్ అంతా కూడా తీసుకెళ్ళి చెట్లో వేస్తాను. ఒకవేళ ఏదైనా కుండీ ఖాళీగా ఉందనుకోండి, ఇంకా దాంట్లో వేసేసి పైన మట్టేసాము అంటే కొన్ని రోజులకి అది కంపోస్ట్ లాగా అండ్ ఇంకా మట్టిలాగా అయిపోతుంది అనమాట, ఉన్న మెటీరియల్ ఉన్న వేస్ట్ అంతా. అందుకనేసి ఇంకా వాటిని అట్లాగా స్టోర్ చేస్తూ వాటిని రోజు తీసుకెళ్ళి డాబా మీద ఏదన్నా కుండీలో వేస్తూ ఉంటా అనమాట, ఇంట్లో వేస్ట్గా పడేయటం ఎందుకు అనేసి. సో ఇంకా పిల్లలందరూ అయితే చక్కగా ఆడుకుంటూ ఉన్నారండి. ఇట్లాగా మల్లె చెట్లకి వీటికి ఆ వేస్టేజ్ అంతా వేస్తూ ఉంటాను కదా, మల్లె మల్లెపూలు కూడా బాగా వస్తున్నాయి. మొన్నటి దాకా అయితే ఫస్ట్లో బాగా ఎండలు వచ్చినప్పుడు సమ్మర్ స్టార్టింగ్లో కొంచెం బాగా వచ్చాయి మొగ్గలు. ఆ తర్వాత పూర్తిగా ఆగిపోయినాయి అనమాట. ఆ తర్వాత ఆకులన్నీ దూసేసి ఆకులన్నీ పీకేసిన తర్వాత మళ్ళీ చిగురొచ్చి మళ్ళీ మొగ్గలేయటం అనేది స్టార్ట్ అయినాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు మొగ్గలన్నీ వచ్చి పూలన్నీ రోజు రెండు పూటలు కూడా ఉంటున్నాయి అనమాట. ఇప్పుడు ఒకసారి కోసేసాను కదా, ఇది ఈవినింగ్, మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చాము అంటే మళ్ళీ కొన్ని పూలు ఉంటాయి అనమాట. అంటే ఇప్పుడు మొగ్గలు ఉన్నాయి చెట్టుకి, రేపు మార్నింగ్ వచ్చామంటే మళ్ళీ అవి ఇచ్చుకొని పూలాగా అయిపోతాయి. సో రెండు పూటలు కూడా పూలు వస్తూ ఉంటాయి అనమాట. చూసారా సన్సెట్ ఎంత బాగుందో. ఈరోజు చెప్పాను కదా పొద్దునంతా వర్షం పడి ఆఫ్టర్నూన్ కొంచెం లైట్గా ఎండొచ్చి ఇప్పుడు సన్సెట్ అయ్యేసరికల్లా ఆ చల్లటి గాలి అట్లాగా బా అనిపించిందనమాట. పిల్లలు కూడా చాలా సేపు డాబా పైన ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నారు. ఇంకా కొంచెం సేపు పైన ఆడుకొని ఇంకా కిందకొచ్చి వాటర్ మిలాన్ కట్ చేశానండి. కట్ చేసేటప్పుడు చూడండి వాటర్ మిలాన్ ఎంత ఎర్రగా ఉందో. ఇంత ఎర్రగా ఉంది అంటే మరి స్వీట్‌గా ఉండాలి కదా! అస్సలు స్వీట్ లేదనమాట. చాలా చప్పగా ఉంది. వాటర్ మిలాన్ ఏమో చాలా పెద్ద కాయ అనమాట. బావుంది గ్రీన్ కలర్‌ది అని కొంటే ఇదంతా కలరేనండి. మాకు కలర్ ఎట్లా తెలిసింది అని అనుకుంటారేమో, టిష్యూ పేపర్ పెట్టి ఆహ్, టెస్ట్ చేసాము. అలాగే మనము జ్యూస్‌ని పిండేస్తే ఎర్రగా వాటర్ అది జ్యూస్ అంతా కూడా ఎర్రగా వచ్చేసిందనమాట. నాకు అర్థమైపోయింది ఇది కలరు అని, అస్సలు తినటానికి బాగుండదని ఇంక అది పక్కన పెట్టేసాము. ఇంటి దగ్గర ఆవులేమన్నా వస్తే పెడదాము అనేసి. ఇంకా పిల్లలందరి కోసము ఇంట్లో రసాలున్నాయనమాట. వీళ్ళకేమో రసాలు తినటం రాదు. ఇంక అందుకే మొత్తము పిండేసి ఇట్లాగా జ్యూసర్‌లో వేసి జ్యూస్ చేసాము అంటే చక్కగా తింటారనమాట. అండ్ టేస్ట్ కూడా బావుంటుంది. ఒక్కొక్క కాయ కొంచెం పులుగా, ఒక్కొక్కటి కొంచెం తీయగా ఉంటుంది కదా! ఇట్లా మొత్తం బ్లెండ్ చేసాము అంటే స్వీట్‌నెస్ ఇంకా బావుంటుందనమాట.
పిల్లలు కూడా ఇష్టంగా
ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, మేము కూడా చాలా ఇష్టంగా తింటామనమాట. ఇట్లాగా కొంచెం సేపు ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని తింటే ఇంకా బావుంటుంది. పిల్లలకైతే ఫ్రిడ్జ్‌లో పెట్టాం కదా! మామూలుగానే పెట్టి ఇచ్చేస్తాను.
ఇంక
అందరం కొంచెం కొంచెం గిన్నెలో సర్వ్ చేసుకొని తినేస్తున్నాం. పిల్లలు చూసారా ఎంత వెయిట్ చేస్తున్నారో మ్యాంగో జ్యూస్ కోసం. మరి అంత రుచిగా ఉంటుందనమాట. మీరు కూడా ఒకసారి రసంని అంటే చేత్తో మొత్తం పిండేసి ఇట్లాగా మిక్సర్‌లో వేసి ఒక రెండు, మూడు సార్లు బ్లెండ్ చేసాము అంటే చాలా సాఫ్ట్‌గా, సిల్కీగా బావుంటుందనమాట. డెఫినెట్‌గా మీకు కూడా నచ్చుతుంది. ఈరోజు వదిన వాళ్ళు ఆఫ్టర్‌నూన్ బయటికెళ్ళొచ్చారనమాట. ఆహ్, మా పర్ణి బర్త్‌డే రాబోతుంది. అందుకోసం వీళ్ళు బయటికెళ్ళొచ్చి కొంచెం షాపింగ్ చేశారు. అండ్ ఆ షాప్‌లో కొన్ని లిప్‌స్టిక్స్, డ్రెస్ అట్లాగా ఆహ్, లిప్ బామ్స్ ఇవన్నీ కూడా తెచ్చారనమాట. వాటినే చూపిస్తున్నారు. ఆడపిల్లలుంటే అంతే కదా! పిల్లలంటే ఇంకా లిప్‌స్టిక్స్ ఇవన్నీ కూడా ఇష్టంగా కొనుక్కుంటారు. ఇంకా వాటినే చూస్తున్నామనమాట. సో, ఇంకా ఏమేమి తెచ్చారు ఏంటి అనేది రేపటి వీడియోలో చూపిస్తాను. అండ్ ఈ రోజుటికి వీడియో అయితే ఇంతవరకు షూట్ చేశా అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
Until then
Keep smiling. Take care and bye.